ఇప్పుడు మాట్లాడతారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రియ. మీరందరు నన్ను ముందు గ్యాంగ్ లీడర్లో చూసుంటారు. బట్ శుభం తోటి మేము ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఇది సక్సెస్ స్పీచ్ కన్నా thank you speech అని చెప్పాలి. ఎందుకంటే అసలు వన్ ఇయర్ అయిపోయిందండి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి ఇక్కడి వరకు వచ్చి. అసలు ఈ వన్ ఇయర్లో మేము ఇక్కడ ఉండడానికి కారణం చాలామంది చాలామంది, అసలు నేను చెప్పలేను. బట్ I start off, ఎక్కువ టైం తీసుకోను. Firstly, Samantha ma'am, thank you so much, ma'am. Samantha మ్యామ్ని one వర్డ్లో చెప్పాలంటే, I think she's she's a mother. She took all of us, ఈ టీంలో ఉన్న ప్రతి ఒక్కరిని తన వింగ్ కింద తీసుకొని మాకు అసలు ఈ ఆపర్చునిటీ ఇచ్చి, and more than anything, promotions టైంలో she was there. ప్రతి దగ్గర నాకు సమంత మ్యామే కనిపిస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో. So thank you so much, ma'am, ఆ పుష్ మాకు ఇచ్చి శుభంని ఈ ప్లాట్ఫామ్ మీద పెట్టినందుకు. And Himank, thank you so much for supporting us. And Tralala గురించి నేను one thing that I have to say is that అసలు Tralala has an eye for talent. అంటే అసలు ఇలాంటి టీమ్ ఫామ్ ఎలా చేశారో నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరూ are so good at what they do. So అసలు ఇలాంటి టీమ్ని ఫామ్ చేసినందుకు అండ్ నాకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చినందుకు thank you so much. And మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండ్ ఆర్య గారు and Rakesh, thank you so much, guys, నన్ను చూసుకున్నందుకు. అసలు ఆర్య గారు అయితే నన్ను చాలా ప్యాంపర్ చేశారు. Thank you so much. And obviously the main person, Praveen sir. అసలు ప్రవీణ్ సార్, నేను అంత ప్రవీణ్ సార్ అంత క్రేజీ పర్సన్ నేనైతే అస్సలు చూడలేదు. And I'm so happy that ఆయనతోటి నేను ఎంత ఎర్లీగా పనిచేసినందుకు. తర్వాత ఛాన్సెస్ వస్తాయో లేదో నాకు తెలియదు, but Praveen sir, thank you so much. And Vasant sir, శ్రీవల్లిని రాసినందుకు thank you so much, sir. అసలు I'm so happy that అంటే ఆయన మంచి స్టోరీ రాశారు, దాంతోపాటు నాకు చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. వసంత్ sir, I'm always in debt. Thank you so much, sir. And I have to talk about my favourite people on set, my co actors. అసలు let it be Harshit, Shalini, Shravani, Charan, Gavireddy గారు, వంశీ, అసలు the best set నేను చెప్పొచ్చు. Harshit, thank you so much for everything. And the two girls, అసలు Shalini, Shravani are like my soul sisters. Thank you so much, guys. నేను వాళ్ళ నుంచి ఎంత నేర్చుకున్నానో నాకే తెలుసు, నేను చెప్పలేను అసలు ఇవన్నీ మాటలలో. అండ్ గవిరెడ్డి గారు, మీ నుంచి ఇంకా చాలా సినిమాలు యాజ్ అన్ యాక్టర్ చూడాలని కోరుకుంటున్నాను. And Charan, Charan is a bag of talent. నీలో ఇంకా చాలా ఉంది. I hope all of it comes out. Thank you so much. And Vamsi, అసలు what a gem. Thank you, Vamsi. అసలు ఈ ప్రమోషన్స్ టైంలో నువ్వు వచ్చి శుభంని వైరల్ చేసావు ప్రతి దగ్గర. Thank you so much for that. And obviously my direction team, Abhiram గారు, Chaitanya, Naveen, Surya, Shakira, అసలు శ్వేత, thank you so much guys. మీరు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. వాళ్ళు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు లేచుండి రాత్రి పొద్దున ఫోర్ ఓ క్లాక్ వెళ్ళి మళ్ళీ లేచి వస్తుండే. Thank you so much guys. మీరు it was it was really nice working with all of you. And Pawan sir, అసలు పవన్ సార్కి నాకు ఎన్ని ఫోన్ కాల్స్ జరిగేవంటే, Pawan sir thank you sir. మీరు ఎంత కష్టపడ్డారో నేను దగ్గరుండి చూశాను. మీరు you right like so many sleepless nights sir. మీ వల్ల you're one of the biggest reasons this project is here. Thank you so much sir. I'm very very glad. And obviously మా ప్రొడక్షన్ డిజైనర్ రామ్ చరణ్ సార్. అసలు రామ్ చరణ్ సార్ అయితే ప్రొడక్షన్ డిజైనర్ కన్నా ఎక్కువ అసలు ఒక ఏడీలా ఉంటుండే అనమాట సెట్ మీద మొత్తం <laughs> ప్రతి పని. Let it be కాస్ట్యూమ్స్లో ఉంటే కాస్ట్యూమ్స్ దగ్గరకు వచ్చేస్తారు, లేకపోతే art, I mean obviously it's his department, but ప్రతి దగ్గర రామ్ చరణ్ సార్ నాకు కనిపిస్తూనే ఉండే. Thank you so much sir. And ఇంకా చాలామంది ఉన్నారండి. ఆబ్వియస్లీ వివేక్ సాగర్ సార్, అసలు బీజిఎం నేను థియేటర్లో చూసినప్పుడు అయితే అసలు నేను అసలు ని- అసలు నాకు గూస్ బంప్స్ వచ్చాయి ఆ బీజిఎం ఏంటంటే. So Vivek Sagar sir, thank you so much. And obviously Clinton, Shore Police. అసలు ఏం అంటే అసలు మా సినిమా వచ్చి టూ థౌజండ్ ఫోర్ ఆ టైంలో, బట్ మా మూవీలో ర్యాప్ సాంగ్స్ ఉంటాయి. అంత కాంట్రాస్ట్ని మేము బ్యాలెన్స్ చేసాము. Thank you so much. అసలు అసలు నేను ఇంకా I'm very happy అండి. అండ్ ఆబ్వియస్లీ my family, మా మమ్మీ, మా అన్నయ్య, thank you so much guys. మీరు లేకపోతే ఆబ్వియస్లీ నేను లేను, చెప్పమని చెప్పారు నాకు. <laughs> But thank you so much everybody. And అందరికీ అంతా శుభమే జరగాలని నేను కోరుకుంటూ Srivalli signing off. Thank you guys.
Wow, thank you, thank you so much. And ఇప్పుడు మా ఆల్ఫా మేల్, ఆల్ఫా మేల్లో బ్యాటరీస్ తీసేసిన మా గాయత్రి ఇద్దరు వచ్చి మాట్లాడాలి. రండి రండి రండి. ఆ, హర్షిత్, మైక్ కూడా ఇచ్చేసారా? ఆ, ఏమైనా చెప్పాలా?
But I forgot Himank.
ఆ, అనుకున్నా.
<laughs> హిమాంక్ని రా హిమ Himank is has been such a great support and such a big cheerleader for me. Thank you so much, Himank. Shubham వల్ల నేను చేసుకున్న I found a brother. And Rakesh గారు, ఆర్య గారు, thank you for taking care of us. Thank you so much. And Ram Charan అన్న, సారీ ఫర్గాట్. మేము మే నుంచి పనిచేస్తున్నాం. శ్రియా చెప్పినట్టే అన్న is always there on set. నేను ఎప్పుడు ఎవరిని అంటే చూడలేదు ప్రొడక్షన్ డిజైనర్స్ని. Thank you so much అన్న. And Nikhil bro, so nice working with you. And also Vivek Sagar and Clinton, thank you so much. ఒక ఒక పాట ఉంటుంది, ఒక పా
మృదుల గారు మృదుల గారి గురించి మర్చిపోయారు.
ఆయన మైక్ వదలట్లేదు అసలు.
మృ- ఆ, ష్. మృదుల్ మ్యామ్, అంటే మా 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 ప్రవీణ్ ఎంత ఎంత ఫైరో అంత అది కామ్ చేయడానికే మృదుల్ మ్యామ్ అంత కామ్ ఉంటారు సెట్ మీద. So balancing Mrudul ma'am, thank you so much. అన్న అన్న అయితే రెడీ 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 అంటూనే ఉంటాడు. మా మాకు మా నిద్రలో కూడా అదే గుర్తొస్తుంది, రెడీ రెడీ. బట్ మృదుల్ మ్యామ్ అంత కామ్గా హ్యాండిల్ చేయడం, Mrudul ma'am, so amazing working with you. And yeah, thank you.
Makeup makeup hair మర్చిపోయారు.
వాళ్ళకు కూడా thank you, అందరికీ thank you.